Hi అండి, నమస్తే. Welcome to Kaviprajju_vlogs. ఇవాళ మన వీడియోలో uggani ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఫస్ట్ బాండిల్ పెట్టుకొని దాంట్లో టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ బాగా వేడెక్కాక ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. నెక్స్ట్ అవి కొంచెం వేగాక రెండు పచ్చిమిర్చీలు వేసుకోండి. అవి కొంచెం వేగిపోయిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. నెక్స్ట్ ఆనియన్స్ వేసుకోవాలి. నెక్స్ట్ ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం బాగా వేగిపోయిన తర్వాత కరివేపాకు వేసుకొని టూ మినిట్స్ అలాగే వేపించుకొని తర్వాత పసుపు వేసి బాగా కలుపుకోండి. ఇప్పుడు ముందుగా కడిగి నానబెట్టుకున్న ఉగ్గానీని వేసి ఇప్పుడు కొంచెం సేపు కలుపుకోవాలండి. నెక్స్ట్ మనకు ఎంత సరిపడుతుందో సాల్ట్ను వేసుకుని నీట్గా కలుపుకోవాలి. ఇది నైట్ టైం కానీ లేదంటే మార్నింగ్ టిఫిన్కి కానీ చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి. Thank you for watching అండి. సబ్స్క్రైబ్.